నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist Vali. Pastor Praveen Pagadala death mystery వీడింది. దీన్ని రాజకీయం చేయడానికి చాలా ప్రయత్నం జరిగింది. మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం ఏ విధంగా జరిగిందో చూసాం. అన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ ig ashok kumar చాలా క్లియర్గా చెప్పారు, ఇది రోడ్ యాక్సిడెంట్. మొత్తం ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా బయటపెట్టారు. సో అంటే మత విద్వేషాలకు ఏ రకంగా కుట్ర పన్నారు ఈ ఒక్క విషయంలోనే కాదు, ఇంకా చాలా విషయాలు తెర ముందు కనిపిస్తూ ఉన్నాయి. వీటన్నిటి గురించి క్లియర్ కట్ అనాలిసిస్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే.
రవీంద్రబాబు గారు, ఈరోజు ig ashok kumar గారు ప్రవీణ్ పగడాల డెత్ మిస్టరీ దాదాపు పదిహేను రోజులు పైగా అవుతుంది సార్ ఆయన చనిపోయి. ఆయన చనిపోయిన దగ్గర నుంచి ఏ విధమైనటువంటి విద్వేషాలు రగిల్చారో సోషల్ మీడియాలో కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఎలాంటి వార్తలు వచ్చాయో మనం చూసాం. ఏం చెప్తారు మీరు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మీరు ప్రస్తావించినట్టుగా ఈరోజు లేటెస్ట్ అప్డేట్స్ ఏంటంటే, పాస్టర్ ప్రవీణ్ కుమార్ ఉపయోగించుకొని, మరణాన్ని ఉపయోగించుకొని రాజకీయ లబ్ధి పొందాలని ఒక దురుద్దేశంతో మత విద్వేషాలను రెచ్చగొట్టాలి అని ఒక పార్టీ చూసిన సందర్భం, ప్రేరేపించిన సందర్భం, కొంతమందిని ముందు పెట్టి నాటకం ఆడించిన సందర్భం, పోలీసులు బట్ట బయలు చేసి పూర్తిగా ఈరోజు ఐజీ, పోలీస్ ఐజీ ఇది వేరే ఏం సంబంధం లేదు, హత్య కాదు, రోడ్ యాక్సిడెంట్ అని చెప్పి క్లియర్గా ప్రకటన చేశారు. సో ఈ ఒక్క విషయాన్ని మనం వన్ బై వన్ వెళ్దాం. ఈ ఒక్క విషయంలో ఇంకా ఎలక్షన్ నాలుగు సంవత్సరాల టైం ఉండగానే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా పార్టీ నాయకత్వం లేదా పార్టీ శ్రేణులు మత విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలా pastor praveen మృతదేహాన్ని దగ్గర పెట్టుకొని అని కుటిల రాజకీయ కుట్ర చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? చేశారా లేదా? లేకపోతే ఎవరు చేపించారు? ఆ పాస్టర్ లింగం ఎవరు ఎవరు మాట్లాడిచ్చారు ఆయన్ని? హర్షకుమార్ మాజీ ఎంపీ, కేఏ పాల్, ఇటువంటి గొప్ప వ్యక్తులు, పేరున్న వ్యక్తులు బేస్లెస్ ఎలిగేషన్స్ చేసి హత్య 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 అని ప్రజల్ని మభ్యపెట్టి మతాల మధ్య కులాల మధ్య చిచ్చు ఎందుకు పెట్టారు? Number one. Number two, నేను అప్రిషియేట్ చేస్తా, వాళ్ళు హత్య అన్నారు, పోలీసు వాళ్ళు కూడా సంయమనం పాటించారు, ఇన్వెస్టిగేషన్ చేస్తానికి రెడీగా ఉన్నారు. ఎవరైతే హత్య అని కుండ బద్దలు కొట్టి చెబుతున్నారో వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉంటే, టెక్నికల్ ఇన్ఫర్మేషన్ ఉంటే, డేటా ఉంటే, సాక్ష్యాలుంటే పోలీసులకి ఇచ్చి సహకరించి అది హత్య అని ప్రూవ్ చేయటంలో వీళ్ళ పాత్ర పోషించేది ఉండే కదా. మరి అదే పోలీసులు
సార్ యాక్చువల్గా ఈ హత్య అన్నవాళ్ళు కూడా కుటుంబ సభ్యులు కాదు. కుటుంబ సభ్యులు చాలా క్లియర్గా చెప్పారు. భార్య చెప్పింది, ప్రవీణ్ సోదరుడు కూడా చెప్పారు, ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, ఇన్వెస్టిగేషన్ మీద మాకు నమ్మకం ఉంది, అందరూ సంయమనం పాటించున్నారు. కానీ హత్య అన్నది రాజకీయాలతో సంబంధం ఉన్నవాళ్ళు సార్.
రాజకీయాలతో సంబంధం ఉన్నవాళ్ళు ఏ రాజకీయ మత దేశాలను రెచ్చగొట్టి లబ్ధి పొందాలని ఎవరు ప్రయత్నించారు, ఎందుకు ప్రయత్నించారు?
అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తేట తెల్లమైంది. రెండోది, ఒకవేళ వాళ్ళు ఆ స్టేట్మెంట్ ఇచ్చింటే వాళ్ళ దగ్గర సాక్ష్యాలు ఉంటే పోలీసులకు ఇచ్చి ఆ విధంగా ఇన్వెస్టిగేషన్ చేయమని ఎందుకు కోరలేదు? మూడోది, ఈ విధంగా రెచ్చగొట్టడం వల్ల ఫైనల్గా ఒకటి, పోలీసులు తక్కువ టైంలో మూడు వందల సీసీ కెమెరా ఫుటేజెస్ని పరిశీలించి పాయింట్ టు పాయింట్ ఎక్కడ ఆగాడు, ఎప్పుడు బయలుదేరాడు, ఎలా వెళ్ళాడు, ఎక్కడ లిక్కర్ కొన్నాడు, రకరకాల డీటెయిల్ స్టడీ చేసి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి సక్సెస్ఫుల్గా ఇది యాక్సిడెంటల్ డెత్ అని ప్రూవ్ చేశారు. ఇప్పుడు జరిగిన డ్యామేజ్, మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం ఎవరి ద్వారా చేపించారు, ఎవరు చేయమన్నారు, ఎందుకు చేయమన్నారు, ఇది కుట్ర కోణం కాదా? దీన్ని ఫర్దర్గా పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ సపరేట్గా చేయవలసిన అవసరం ఉందా లేదా అని నేను అడుగుతున్నా. ఎస్, ఈ ప్రవీణ్ హత్య కాదు, యాక్సిడెంట్ అని తేల్చారు. ఇది ఒక పార్ట్. నేను other side of this issue separate part ఉంది. మరి ఈ విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఎందుకు ప్రయత్నించారు? వాళ్ళు ఎవరైతే స్టేట్మెంట్స్ ఇచ్చారో, ప్రజల్ని రెచ్చగొట్టారో వాళ్ళని పిలిచి మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేసి ఇంట్రాగేషన్ చేసి దాని వెనక ఎవరున్నారో కూడా తేల్చాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఇటువంటి సంఘటన జరగకూడదు కదా.
హర్షకుమార్ కానీ కేఏ పాల్ కానీ అసలు తగ్గట్లేదు సార్. చాలా రోజులు హత్య హత్య అని చెప్పి మీడియా ముందుకు వచ్చి మాట్లాడు.
అవును, ఇప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని నేను అంటున్నాను. ఎందుకు ప్రజల్ని మభ్య మభ్యపెట్టారు? ఎందుకు కుట్రకోణం ఉంది? దీని వెనక ఎవరున్నారు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలను ప్రశాంతంగా ఉండరా? శాంతి భద్రతల సమస్య సృష్టించాలని చూస్తే, మత విద్వేషాలను రెచ్చగొట్టాలని చూస్తే, రెండు వ్యక్తుల మధ్య, రెండు ప్రాంతాల మధ్య, రెండు కులాల మధ్య, రెండు మతాల మధ్య మత విద్వేషాలను రెచ్చగొట్టినా, రెచ్చగొట్టాలని చూసినా, రెచ్చగొట్టే కామెంట్లు చేసినా సెక్షన్ వన్ ఫిఫ్టీ టూ కింద దేశ ద్రోహం కింద కేసు అవుతుంది. ఆ విధంగా పరిగణలోకి తీసుకొని సీరియస్గా వీళ్ళ మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఇంతటితో ఆగారా? తిరుమల తిరుపతి దేవస్థానం గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన కాలంలో పవిత్రమైన లడ్డుని అపవిత్రం చేశారు. దాన్ని ఎన్డీఏ వచ్చిన తర్వాత సెట్ చేసి, స్ట్రీమ్ లైన్ చేసి, స్ట్రెంథన్ చేసి, ఇన్వెస్టిగేషన్ చేసి నార్మల్సీకి తీసుకొచ్చి భక్తుల ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా కాపాడిన సందర్భం. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈరోజు తిరుమలలో లేదా తిరుపతికి సంబంధించిన ఆవుల్లో నుంచి మూడు నెలల్లో వంద ఆవులు చనిపోయినాయి అని చెప్పారు.
ఓకే.
ఓకే, చనిపోయినాయో లేదో తెలియదు, చెప్పారు కదా భూమన కరుణాకర్ రెడ్డి. అదే వ్యక్తి ఆయన దగ్గర సాక్ష్యాలు ఉంటేనే మాట్లాడి ఉండి ఉండవచ్చు. ఆ సాక్ష్యాధారాలు తీసుకొని పోలీసులకి సహకరించి వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చి ఈ ఆధారాలు వాళ్ళకి ఇచ్చి ఇన్వెస్టిగేషన్ తేల్చి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో ఇంత జరిగిందని నిగ్గు తేల్చి ఉండి ఉంటే అభినందించి ఉండే ఉండేవాళ్ళం. మరి బేస్లెస్ ఎలిగేషన్ ఎందుకు చేయాల్సి వచ్చింది? మళ్ళీ అగైన్ సేమ్ పాయింట్, మత విద్వేషాలు రెచ్చగొట్టి కుట్ర కోణమేనా? ఎప్పటికింతేనా ఇక?
అంటే సార్ ఇక్కడ కల్తీ నెయ్యి వ్యవహారం చాలా డ్యామేజ్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. మనం ఇక్కడ అడ్డంగా దొరికిపోయాం కాబట్టి ఇదే టీటీడీ కేంద్రంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా మనం డ్యామేజ్ చేయాలి. అందుకనే కక్ష సాధింపు అనుకోవాలా దీన్ని? మనం డ్యామేజ్ అయ్యాం కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడ డ్యామేజ్ చేయాలి.
అంటే ఇక మారరా?
ఇక మారరా మీరు? తిరుమల తిరుపతి దేవస్థానం గోశాలకు వద్దాం. Two thousand six hundred sixty eight గోవులు ఉన్నాయి అక్కడ, ఆవులు. అదొక వ్యవస్థ, పవిత్రంగా చూసుకొని కాపాడుకోవటం కోసం రెండు వందల అరవై మంది ఎంప్లాయీస్ ఉన్నారు. డైలీ ఏం చేయాలో అవన్నీ కార్యక్రమాలు చేస్తూ వస్తారు. అందులో నుంచి పదిహేను వందల కేజీలు నెయ్యి పర్ డే దేవునికి దగ్గరికి ప్రసాదానికి పైకి వెళ్తుంది. ఈ వ్యవస్థ ఇట్లా ఉన్నప్పుడు ఒక ప్రొసీజరు సిస్టమేటిక్గా అదే దైవత్వంగా భావించే ఇటువంటి గో సంరక్షణశాలలో తిరుపతిలో లేదా ఆంధ్ర రాష్ట్రంలో పవర్లు ఎవరన్నా ఉండని, పాలిటిక్స్ ఇందులో వద్దు. దీన్ని అపవిత్రం చేయాలని చూడటంలో రాజకీయ కుట్ర ఉందా ఒకటి. రెండోది, అలిగేషన్ చేసినప్పుడు సాక్ష్యాలు నీ దగ్గర ఉండుంటే పోలీసులకి ఇచ్చి ఇన్వెస్టిగేషన్ వాళ్ళని కోరాలి కదా. అట్లా చేయకుండా బేస్లెస్ ఎలిగేషన్ ఎందుకు చేశారు? రెండో పాయింట్. దీన్ని ఖండిస్తూ Tirumala Tirupati Devasthanam board member Bhanuprakash detailed explanation press మీడియాలో ఇచ్చారు. మరి ఆయనకి వీళ్ళు ఆధారాలు ఇచ్చి ఇన్వెస్టిగేషన్ చేయమని కోరి డిమాండ్ చేయొచ్చు కదా, బట్ట బయలు చేయాలి కదా నిజాన్ని. ఎందుకు చేయలేదు అంటే మత విద్వేషాలు రెచ్చగొట్టుకుంటూనే పోతారా? మూడో అంశం, వీళ్ళు ఈ విధంగా రెచ్చగొట్టుకుపోయే భాగంలో ఈ పార్టీ అంటే సహజమైన డిఎన్ఏ బ్లడ్లో ఏముందంటే, మొన్న ముస్లిమ్స్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఈ మధ్యకాలంలో వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం సెంట్రల్లో పెట్టిన సందర్భంలో ఎన్డీఏ కూటమి కీలకమైన పాత్ర పోషించి కొన్ని అమెండ్మెంట్స్ సజెషన్ చేసి ఆ అమెండ్మెంట్స్ ఇంప్లిమెంట్ చేసి బిల్లు పాస్ అవడానికి సహకరించింది. స్ట్రైట్ ఫార్వర్డ్ ముస్లింకు ఉపయోగపడాలని. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? పార్లమెంట్లో సపోర్ట్ చేయాల, రాజ్యసభకు వచ్చేసరికి ఎందుకు సపోర్ట్ చేశారు? ఈ డ్యూయల్ థింకింగ్ ఏంటి? ఇది విచ్ఛిన్నకరమైన ఆలోచన రాష్ట్ర ప్రజలకి, రాష్ట్రానికి, ఏ పార్టీకైనా ఏ విధంగా ఉపయోగం జరుగుతుంది?
కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ బిల్లు మంచిది కాదు, ముస్లిం సమాజాన్ని ఇబ్బంది పెట్టడం కోసమే ఈ బిల్లు మేము వ్యతిరేకిస్తున్నాం అంటున్నారు. రాజ్యసభలో మద్దతు తెలిపారు.
రాజ్యసభలో విప్ ఎప్పుడు జారీ చేశారు? ఫస్ట్ పాయింట్, విప్పు జారీ చేశారు. విప్పును తిరస్కరిస్తూ బిల్లుకి అనుకూలంగా Rajya Sabha members Y S R Congress party వాళ్ళు సపోర్ట్ చేశారు. వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకుంటున్నారు అంటే, వైఎస్ జగన్ గారి పార్టీ అధ్యక్షుడు ఆయన ఇన్స్ట్రక్షన్ని, ఆయన విప్పుని తుంగలో దొక్కారా?
ఓకే.
లేదా ఈయనే అక్కడ సపోర్ట్ చేయమని చెప్పాడా? లేదా ఇక్కడ ఒక రకంగా అక్కడ ఒక రకంగా ఎందుకు వ్యవహరించారు? విప్ ఎప్పుడు జారీ చేశారు? ఈ విధంగా చేయటం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సైడు ముస్లిం పరిరక్షణ కోసం మేము ఇట్లా వ్యతిరేకిస్తున్నాం అన్నారు. మరి డ్యూయల్ నేచర్ ఎందుకు, డ్యూయల్ థింకింగ్ ఎందుకు వచ్చింది అంటే, ఒక ఒక నిర్మాణాత్మకమైన ఆలోచన, ఒక కన్స్ట్రక్టివ్ థింకింగ్ కానీ లే అది లేకుండా ఎంతసేపటికి డిస్ట్రక్షన్ అండ్ విధ్వంసమే పరిపాలన, మత విద్వేషాలను కాపాడాలి కదా.
తెలుగుదేశం పార్టీ ముస్లిం వ్యతిరేక పార్టీ అని చెప్పి ఇక్కడ ప్రచారం.
తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ముస్లిం వ్యతిరేకత పార్టీ కాదు, ముస్లింకి సపోర్ట్ చేస్తున్న పార్టీ. రంజాన్ తోఫా లాంటి ఎన్నో పథకాలు, మనం వినని పథకాలు ముస్లింల కోసం పెట్టింది. ఆ హజ్ వెళ్తూ ఉంటే ప్రత్యేకంగా అమౌంట్ వాళ్ళకి కొంత పేమెంట్ ఇస్తూ ఉంది, వక్ఫ్ బోర్డుని కాపాడుతూ ఉంది.
ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా. ఇవన్నీ జరుగుతున్నప్పుడు తెలుగుదేశం పార్టీ మీద ముస్లిం వ్యతిరేక పార్టీ అని ముద్ర వేయటం కోసం ఈ డ్యూయల్ గేమ్ పేజ్ ప్లే చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముస్లిమ్స్ ఎవరిని నమ్ముతారు? డ్యూయల్ గేమ్ ప్లే చేసిన వాళ్ళు నమ్ముతారా? నిజంగా నిజాయితీగా స్ట్రైట్గా వక్ఫ్ బోర్డుకి సపోర్ట్ చేసి అమెండ్మెంట్స్ ప్రపోజ్ చేసి అమెండ్మెంట్స్ ఇంప్లిమెంట్ చేసిన ఎన్డీఏ కూటమికి ప్రజల మద్దతు పలుకుతారా? ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ప్రవీణ్ హత్య కానీ, ఆవులు చచ్చిపోతున్నాయి అని గోల పెట్టిన బ్లేమ్ గేమ్ కానీ, వక్ఫ్ బోర్డు విషయంలో పార్లమెంట్లో వ్యవహరించిన తీరు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో మత విద్వేషాలు రెచ్చగొట్టడంలో కుట్ర కోణం లేదా? దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేయాల్సిన అవసరం ఉందా లేదా అని నేను అడుగుతా ఉన్నా.
కానీ మీరు చెప్పిన దాన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది సార్, మూడు మతాల్ని చాలా తక్కువ కాల వ్యవధిలో మూడు మతాలకు సంబంధించి చిచ్చు పెట్టే కుట్ర చాలా బలంగా జరిగిందనేది ఆధారాలతో సహా మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతుంది.
మరి ఇదే ఇదే ముస్లింల కోసం మేము పోరాడుతున్నామని చెప్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో పదకొండు మంది ముస్లింలు ఎందుకు హత్య గావించబడ్డారు? ఎవరు బాధ్యులు? ఈ హత్యలు రాజకీయ హత్యలు నేను మాట్లాడేది, వ్యక్తిగత హత్యల గురించి నేను మాట్లాడట్లా. మరి అందరికీ అన్నీ తెలుస్తాయి. నా బీసీలు, నా ఎస్టీలు, నా మహిళలు అని చెప్పుకునే జగనన్నయ్య మూడు వందల మంది బీసీల మీద హత్యలు ఎందుకు గావించబడ్డాయి ఐదు సంవత్సరాల పాలనలో?
ఓకే,
మరి చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, ఆలోచన ఒకటి, ఇంప్లిమెంటేషన్ ఒకటి. ఈ విధమైన భిన్నమైన డ్యూయల్ థింకింగ్, డ్యూయల్ నేచర్తో పార్టీ ముందుకెళ్తే మనుగడ కష్టం అనే విషయం ఆయన గ్రహిస్తే సంతోషం.
చూద్దాం సార్, ఆయనలో ఈ మార్పు రావాలి. ఈ మత విద్వేషాలు అనేవి చాలా స్పష్టంగా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. చూద్దాం ఎప్పటికి ఆయనలో మార్పు వస్తుందన్నది. Thank you very much Kotha Ravindra Babu.